హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మసాలా పప్పు తయారీ కోసం పెసరపప్పు తీసుకున్నాను అండి. న్యాచురల్ పెసర్లు తీసుకొని వాటిని వేయించి పెసరపప్పులాగా చేసుకున్నాను. ఒక 10 నిమిషాలు నానబెట్టుకోవాలండి. నానబెట్టి పక్కన పెట్టాలి, లేదంటే అది ఉడకదండి. అందుకోసమే నానబెట్టుకుని మసాలా పప్పు చేస్తేనే బాగుంటుంది. మసాలా కోసం ఇప్పుడు నేను దంచిన ఎల్లిపాయలు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, పచ్చిమిర్చి, బిర్యానీ ఆకు ఒక 2 తీసుకోవాలండి. కొంచెం దాల్చిన చెక్క ముక్క చాలు, ఒక 2 లవంగాలు తీసుకోవాలి. ఇవి వేస్తే చాలా బాగుంటుందండి. బిర్యానీ ఆకు వల్ల, దాల్చిన చెక్క వల్ల, లవంగాల వల్లనే మనకు మసాలా టేస్ట్ బాగా వస్తుంది. గ్యాస్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక 2 పెద్ద స్పూన్లు ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి వేసుకోవాలండి. పచ్చిమిర్చి, ఎల్లిపాయలు అందులోనే వేసుకొని ఇందాక తీసుకుని అన్నీ కూడా ఒక దాని తర్వాత ఒకటి వేసుకొని బాగా మగ్గనివ్వాలండి. చాలా టేస్టీగా ఉంటుందండి. న్యాచురల్ పప్పు కాబట్టి ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. అట్లనే ఇది మనం పొట్టు తీయకోకుండా పెసలు ఇసిరినాం కాబట్టి ఇది కుక్కర్లో వేయొద్దండి. కుక్కర్లో వేస్తే బాగోదు, పేలుతుంది కుక్కరు. అందుకే న్యాచురల్గా ఇట్లనే ఉడికించుకోవాలి. ఇందులోనే ఆనియన్స్ కూడా వేసినామండి. ఇప్పుడు తాలింపు రెడీ అయింది. ఇందులో ఒక అర స్పూను పసుపు వేసుకోవాలండి. పసుపు కూడా మగ్గిందనక కొంచెం అటు ఇటు కలపాలండి బాగా. ఇప్పుడు ఇందులోనే మనం నానబెట్టుకున్నాక ఒక 10 నిమిషాలు నానబెట్టుకున్న పప్పుని మనం ఈ తాలింపులో వేసుకోవాలండి. నానబెట్టిన పప్పు అంతా కూడా అందులో వేసి తాలింపులో వేసి బాగా తిప్పాలండి. ఇలా తిప్పినాక ఒక 2 నిమిషాల పాటు మనం మూత పెట్టుకోవాలండి. కొంచెంసేపు మూత పెట్టినాక కొంచెం మగ్గినాక మూత తీసి ఇందులో కొన్ని ఎసరు పోయాలండి. ఒక గిద్దెడు పప్పు తీసుకుంటే ఒక 2 గిద్దెలు వాటర్ పోసి ఇప్పుడు ఒక 10 నిమిషాల పాటు ఉడికించాలి. అట్లయితే బాగా మెత్తగా మంచిగా ఉడుకుతుంది, చాలా బాగుంటుంది. 10 నిమిషాల తర్వాత ఉడికినాక ఒక స్పూన్ కారం వేయాలండి. ఒక స్పూన్ ఉప్పు కూడా వేయాలి. బాగా కలపాలండి కలిసే విధంగా. ఇలా చిక్కబడుతుంది, కొంచెం చిక్కబడిందండి. ఇప్పుడు ఇందులో మనం మసాలా వేసుకొని ఒక నిమిషం పాటు ఉంచుకుంటే ఉడికిస్తే సరిపోతుంది. ఇక రెడీ అయిందండి పప్పు, చాలా బాగుంటుంది మసాలా పప్పు. ఇప్పుడు వేడి వేడి అన్నంలో మనం న్యాచురల్గా తయారు చేసిన పెసరపప్పుని ఉడికించుకొని మసాలా పప్పులాగా తయారు చేసిన కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.